కనిపిస్తుంది.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. కార్తీక సోమవారం శుభాకాంక్షలు. లాస్ట్ సోమవారం కదా, పూజ అంతా ఇప్పుడే కంప్లీట్ అయింది. నాలుగు గంటలకు లేచాము, అంటే మూడున్నరకు లెగవాల్సింది, ఈరోజు కొంచెం లేట్ అయింది. టైం అయితే ఇప్పుడు ఐదున్నర అయిందనమాట. ఇదిగోండి ఇంట్లో నిత్య దీపారాధన అయితే కంప్లీట్ అయింది. పీఠం దగ్గర పూజ కూడా ఇప్పుడే చేసేసాము. ఇంకా కాలువ దగ్గర దీపాలు వదులుదామని వెళ్తున్నాను అనమాట. మీకు ఒకసారి చూపిద్దామని చేసి చెప్పి చూపిస్తున్నాను. శివయ్యకి విష్ణుమూర్తికి పూలమాల అయితే వేసుకున్నాము. ఇప్పుడు అన్నీ సర్దుకొని తీసుకువెళ్ళాలి. స్వామి
అయ్యింది.
బెల్లం బెల్లం మొక్కలు తీసుకెళ్ళొద్దు, తాంబూలం పెట్టినాం కదా బెల్లం.
అన్నీ సర్దుకున్నావా ఏ స్వామి?
సర్దుకున్నాను.
కడ్డీ లేదు.
తీసుకున్నాము, వెళ్దామా?
అగ్గిపెట్టి తీసుకున్నావా? అగ్గిపెట్టి
చూడు ఒకసారి
బాగానే ఉందిలే స్వామి, బాగుంది.
ఓల్డ్ మోడల్ చీర, పాత చీర అండి. ఇప్పుడే తెల్లవారుతుంది అనమాట. ఈరోజు దీపాలు వదలడానికి కొంచెం లేట్ అయింది. అసలు ఎంత చల్లగా ఉందంటే భలే చలిగా ఉంది. వెళ్తుంటే కానీ చిన్నగా వెళ్తుంది బండి కూడా, అసలు వెళ్ళలేకపోతున్నాను, అంత చల్లగా ఉందన్నమాట. ఏం చేస్తాను చెప్పండి. మా ఇంటికి ఒక కిలోమీటర్ ఉంటుందా, కిలోమీటర్న్నర ఉంటుంది ఈ కాలువ. అందుకు వెళ్తున్నాము.
కృష్ణకాలం అంటే కృష్ణ
కాలువ ఇదేనండి, నిండుగా ఉంది ఈరోజు కాలువ.
నుంచి కాదు స్వామి, కనీసం గత వారం నుంచి బాగా.
ఇవన్నీ పొలాలు అన్నమాట.
శరణం
ఇక్కడే దీపాలు వదిలేదండి. ఆల్రెడీ వదిలేసి వెళ్ళినట్టున్నారు చాలా మంది.
కొండల కొండల కొండల. ఓం నమ శివాయ. చూడండి, కృష్ణకాలం అంటే కృష్ణమ్మ అనమాట. చక్కగా స్వామి పెద్ద కాలం అనమాట స్వామి.
ఈ దేశాన పుట్టినవో మా తండ్రి అయ్యప్ప, నువ్వు ఏ దేశాన పెరిగినవో నా తండ్రి అయ్యప్ప. కవర్లు ఉన్నాయి ఇంటికాడ, కవర్లు వేసిన.
అక్షంతలు మర్చిపోయచ్చు. ఏదో ఒకటి.
ఇంకా ఈరోజు లెగవటం మటుకి ఉదయం నాలుగు గంటలకే లేచాం, కానీ పని మటుకే అవ్వలేదన్నమాట. ఎందుకు పని అవ్వలేదంటే బయట కడగటం, ముగ్గులు పెట్టడం, మళ్ళీ మా ఇంటి దగ్గర కాకుండా వినాయకుడి గుడి దగ్గర కూడా ముగ్గులు వేయాలన్నమాట. ఉదయాన్నే స్వాములు అందరూ ఉంటారు కదా, అది ఏమి వీడియో తీయను అసలుకి. ఆ గుడి దగ్గర ముగ్గులు వేసేది కడిగేది ఏం వీడియోలు తీయను అనమాట, ఎందుకులే అనేసి. ఇంక అందుకని లేట్ అయిపోతుంది. ఈరోజు అస్సలు లేట్ అయిపోయింది. తెల్లవారుజామున పెట్టుకోవాలి కదా చుక్కలు ఉన్నప్పుడే దీపాలు. ఈరోజు కొంచెం లేట్ అయిందనమాట. అయినా కూడా పర్వాలేదు, ఆ గడియలు ఉన్నప్పుడు పెట్టుకుంటే మంచిది కదా దీపాలు అనేది. అందులో ఈరోజు లాస్ట్ కార్తీక సోమవారం అనమాట. ఇంకా చక్కగా మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను. ఎందుకంటే మనం వేరే ఆట గురించి, పనుల గురించి, ఇబ్బందుల గురించి ఏమీ ఆలోచించుకోకుండా మనం మనసుకు తోచినట్టు పూజ చేస్తే ఆ దేవుడికి తప్పకుండా అందుతుందని నా నమ్మకం అనమాట. అందుకే మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఇంకా మనం బ్రెయిన్లో ఏం ఆలోచనలు, ఇంటి దగ్గర పని ఒత్తిళ్ళు, మిషన్ దగ్గర మన బాధలు కష్టాలు అవన్నీ దేవుడికి చెప్పుకుంటా పనులన్నీ వదిలేసుకుని చక్కగా ఈ పూజ చేసుకునేటప్పుడైనా ప్రశాంతంగా ఉండాలని నేను ఆలోచించుకొని అలా దీపారాధన చేసుకుంటానన్నమాట. ఇంకా ఇక్కడ నీళ్ళల్లో దీపాలు వదులుతున్నాను చూసారా, కాలు వేస్తే జారు వెళ్ళిపోయేటట్టుంది. అక్కడే చిన్నగా వదిలేసాను అనమాట. ఈరోజు అరటి డొప్పల్లో అయితే వదిలాము. మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టాను. ఇంకా నేతి దీపాలు కూడా పెట్టేశాను అనమాట. పువ్వు ఒత్తులు అవి కూడా పెట్టి నమస్కారం చేసుకున్నాను. మా స్వామి అయితే ఇంకా అక్కడ వదలటం ఆయనకైతే అస్సలు ఇష్టం ఉండదు. నేను ఎలా అయినా లోపలికే వదిలేసి వస్తాను, ఇక్కడ మరీ కాళ్ళు కడుగు నీళ్ళలాగా ఉంటాయి, ఆ నీళ్ళల్లో ఎందుకని చెప్పేసి పాపం ఇంటి దగ్గర స్నానం చేసి పూజ చేసి వచ్చాం కదా, అయినా కూడా లోపలికి అది చాలా లోతు అనమాట. ఈరోజు ఎందుకు నీళ్ళు చాలా ఉన్నాయి. ఒక వారం రోజుల నుంచి కాలువ అంతా నిండుగా ఉందన్నమాట. ఇంకా స్వామి అయినా కూడా వదిలేసి వస్తాను లోపల, అలా ఎలా వదిలేస్తామని చెప్పేసి. దీపం వదలంగానే అక్కడే ఉండకూడదంట, కొంచెం దూరమైనా వెళ్ళాలి. అందుకని ఆయన లోపలికి తీసుకెళ్తున్నారు. చూడండి ఎంత పెద్ద కాలువ అంటే ఎంత లోతుగా ఉంటుందో. దగ్గరగా దిగితేనే మా స్వామికి చూడండి ఎంత నిండుగా వచ్చేసినాయో. అందులో ఒకసారి గుంటగా ఒకసారి పళ్ళుగా ఉంటుంది. అందుకే నీళ్ళల్లో లోక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయినా మా స్వామి రోజు స్నానం చేస్తారు కాబట్టి కాలువకు వచ్చి వాళ్ళకి అలవాటు అనమాట. అందుకని అక్కడికి వెళ్ళి వదిలేద్దాము, ఆ పారే నీటిలో వదిలితే దీపం కదులుతా వెళ్ళాలి, అలానే ఆగిపోకూడదని చెప్పేసి పెట్టారనమాట. ఈ పూజ ఇంటి దగ్గరే చేసుకోవచ్చు, తెల్లవారుతుంది కదా అని చెప్పేసి. కానీ ఎంత ఇంటి దగ్గర చేసుకున్నా ఈ కాలువల దగ్గర నదుల దగ్గర చేసుకునేది వేరు కదా. అందుకని నాకు ఇష్టం అనమాట ఇలా చేయటం, అందుకనే వచ్చాను. ఇంకా మా స్వామి దీపాలు వదిలేసి అది కదులుతుందా లేదా అని చూస్తూ ఉన్నాడు. ఇంకా ఓం నమ శివాయ అంటానే ఉన్నాడు అనమాట, అసలు ఆపకుండా. అంత ఇష్టం ఆయనకి ఇలాంటివి కూడా పూజలు చేయటం అనేది. ఒకసారి సౌండ్ వినిపిస్తా చూడండి మీకు కూడా, ఎంత పెద్దగా అరుస్తున్నాడంటే.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఇంకా దీపం కూడా దేవుళ్ళలాగే భావించి వదలాలి కదా నీళ్ళలో అనేది, అందుకనే మాకు అలా నమ్మకం. నీళ్ళల్లో అయితే వదిలేసాము, చక్కగా వెళ్తుంది. చూడండి దీపం అనేది ఇలా సాగుతా వెళ్ళిపోవాలి, అక్కడే ఉండకూడదని ఆయన లోపలికి తీసుకెళ్ళి వదిలేసి వచ్చాడనమాట. బాగా వెళ్తుంది కదా, చాలాసేపు అయితే అక్కడే నుంచొని చూసాము. చూసి ఇక మన పనులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి కదా, అందుకే వెళ్ళాము. చూడండి చక్కగా తెల్లవారుతుంది మొత్తం కూడా. పెద్ద కాలువ ఈ చివరి నుంచి ఆ చివరకు ఉంటుంది అనమాట. ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి దీపాన్ని అక్కడే వదిలేసి వచ్చేసాను. ఇంకా ప్రతి సోమవారం వినాయకుడి గుడిలో దీపం పెట్టడం అలవాటు కదా, ఈ సోమవారం కూడా వచ్చేసానండి. వచ్చేసి ఇంకా ఇక్కడే దీపాలు అనేది పెట్టుకుంటాను. ప్రతి సోమవారం ఏదన్నా చిన్న ఫెస్టివల్ వచ్చినా కూడా వినాయకుడి గుడిలోనే దీపారాధన చేసుకుంటానమాట. అందుకని ఇక్కడ కూడా పెట్టేస్తాము. మనం వేరే గుడికి వెళ్ళే అంత టైం మన దగ్గర ఉండదు కాబట్టి చక్కగా ఇక్కడే అనేది పెట్టాము. ఇక్కడ చూడండి మూషిక వాహనానికి కూడా పువ్వులు అయితే పెట్టేశాము. చక్కగా వినాయకుడు ఎదురుగానే చూస్తూ ఉన్నాడు మూషిక వాహనుడు. ఇంకా దీపాలు అయితే చక్కగా వెలిగించి తాంబూలం పెట్టేశాను. ఇక్కడ ఇంకేం పసుపు గణపతిని అదేం చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చేసి పూజ చేసి వచ్చేసాం కదా, అవన్నీ అవసరం లేదనమాట.
ఇంకా అన్నీ తీసుకొని బెల్లం ముక్క అయితే కంపల్సరీగా వినాయకుడికి ఇష్టం కాబట్టి ప్రతిసారి ఎప్పుడు పూజ చేసినా తాంబూలంతో పాటు బెల్లం ముక్క కూడా పెడతాను నివేదించడానికి. ఇక్కడ కూడా ముగ్గు వేసి ముగ్గు మీదే దీపాలు అనేది పెడతాను అనమాట. వినాయకుడిది తలుపులు అనేది అసలు తీయరు అక్కడ, అందుకనే బయటనే ఇలా దీపాలు పెట్టుకోవాలి. ఈ అవకాశమైనా నాకు కల్పించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ దేవుడికి ఈ కార్తీక మాసం మొత్తం కూడా ప్రశాంతంగా విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నాలుగు సోమవారాలు కూడా ఇలానే హ్యాపీగా చేసుకోవాలని ఫస్ట్లో అనుకున్నాను. నాలుగు సోమవారాలు కూడా ప్రశాంతంగా పూర్తయిపోయినాయి. చక్కగా గుంజీళ్ళు తీసి ప్రదక్షిణలు అయితే చేశాను. తప్పుంటే క్షమించు దేవుడా అని చెప్పేసి. మనం ఎన్ని కోరుకున్నా ఏది కోరుకున్నా మన పిల్లల కోసం మన భర్త కోసమే కదా కోరుకునేది, మన కోసం ఏమీ కోరుకోము. అలా అలా నేను ఎప్పుడు అనుకోను నాకు ఇది చెయ్యి అది చెయ్యి అని. నా పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలి, ఇదే కోరుకుంటాను నేనైతే. అదే బా పిల్లలు బాగా చదువు రావాలని ఇదే కోరుకుంటూ ఉంటాను.
కరెంట్ అయితే పోయిందనమాట. వంట చేసేటప్పుడే కరెంటు పోయిద్ది, భలే చిరాకు వచ్చింది నాకైతే. ఇక్కడ వంకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. పక్క ఇడ్లీ పెట్టేశాను, దోశ పిండి అయితే కలిపాను, బయట పెట్టేస్తాను అనమాట. ఇది చలికాలం కదా, ఎక్కువ పులవదు పిండి అనేది, బయట పెట్టుకుంటే చక్కగా పులిసిపోయిద్ది. వేసుకొని తింటే హెల్త్కి మంచిది, మనకి చాలా మంచిది అనమాట. ఇది దోశ ఇడ్లీ పిండి వేసేసాను కదా ఆల్రెడీ. ఇడ్లీ చట్నీ చేద్దామంటే కరెంటు పోయింది. ఇంకా ఈరోజు శనగపిండి చట్నీ తప్పదనుకుంటా. మా స్వామి ఏమో తినడు చట్నీ. సాయికి బాక్సులు పెట్టేద్దాం. ఇంకా ఈరోజుకి శనగపిండి చట్నీ కానిచ్చేసాను, ఎందుకంటే కరెంటు పోయిందనమాట. ఆ కరెంటు కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నామంటే ఇక్కడ టైం అయిపోద్ది. మా స్వామి పనికి వెళ్ళాలి, మా సాయి స్కూల్కి వెళ్ళాలన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అందుకని ఈ శనగపిండి చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అయిపోయింది, కొంచెం దగ్గర పడితే చాలు. మరీ గట్టిగా అయిపోయిందంటే తినేటప్పుడు ఇంకా గట్టిగా అయిపోయింది. కొద్దిగా దగ్గర పడితే చాలు. మా ఫేవరెట్ అనమాట, నాకు చాలా ఇష్టం ఇది. కానీ ఏదైనా వేడివేడిగా ఉంటే తినాలనిపిస్తుంది. నేను పని చేసుకొని తినబోయేటప్పటికి అంతగా చల్లగా అయిపోయిద్ది అనమాట. ఏం చేస్తాను చెప్పండి. అయిపోయింది, ఇంత దగ్గర పెడితే చాలు, ఇంక దించేసుకోవటం. బాక్స్ కూడా పెట్టేసాను. సో అట్ల పిండిని అట్లా దోశ వేసేది.
స్వామి ఈరోజు శనగపిండి చట్నీ. కరెంట్ పోయిందిగా, అడ్జస్ట్ అయితేనండి ఈరోజు. స్నానానికి వెళ్ళాడు ఆవిడు. సరే, మా స్వామికి ఇలా చిన్నగా మందంగా ఉండే దోశలు అంటే ఇష్టం. ఆయనే వేసుకున్నారు చూడండి. పలచగా వేస్తే ఎవరైనా ఇష్టపడతారు. మా స్వామి మందంగా ఉండి ఇలా బాగా కాలాలన్నమాట. ఆయిల్ అనేది తక్కువ ఉండాలి. ఇలా కాలితే ఇష్టం బాగా. అసలు చీకటి చీకట్లో పాత రోజుల్లో ఎలా ఉండరు కానీ ఒక్క నిమిషం కరెంటు పోతేనే భరించలేకపోతున్నాము. ఎక్కడ ఎక్కడే ఉన్నాయి.
అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అయ్యప్పనే,
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప
అయ్యంగారి అయ్యవే, అర్చన కోడు నర్సివే, పులిపల్లి బాలికనే, ఎరుమేలి శాస్త్రావే, వావర్ స్వామి, కన్నిమూల మహాగణపతి భగవానే, నాగరాజా ప్రభువే, మాలికాపురత్తమ్మలోకి దేవి మాతావే, కరుప్ప స్వామి, శ్రీరూపాన్నమూర్తి, కాశీవాసి, హరిద్వార్ నివాసి, శ్రీరంగనపట్న వాసి, కరుత్తూరు వాసి, నరసాపురం దళం శాస్త్రావే, ఓం శ్రీ స్వామి సర్వాపరాధ రక్షకనే, ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. ఫోన్ వచ్చినట్టు. ఇంకా స్వామి భిక్ష చేసేటప్పుడు ఇలా శరణాలు చెప్పుకుంటూ హారతిచ్చుకొని తింటారనమాట. అందరికీ తెలిసిన విషయమే కదా, స్వాములు అందరూ అలానే చేస్తారు. అరిటాకు మేము ఈ సంవత్సరం ఇస్తర్లు అస్సలు కొనలేదండి, అన్నీ అరిటాకులోనే తింటున్నాము. గ్లాసులు కూడా వాడలేదు, ప్లాస్టిక్ అనేది వాడలేదు, ఇత్తడి చెంబులోనే వాటర్ అనేది.
చట్నీ సరే.
దోశలు తెస్తాను.
చెప్పు.
ఇంకా మా స్వామికి ఒక పక్క కాఫీ అయితే కలిపాను. సాయి ఇప్పుడే స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. నేను కూడా అరిటాకులో తినేద్దాము, కరెంట్ రాలేదు, ఇవన్నీ సర్దుదామంటే ఇవన్నీ తీసేయాలి. ఫస్ట్ స్వామి తిన్నాడు కదా, ఇస్త్రీ అయితే తీసేద్దాం. చూడండి అన్నీ ఎలా ఉన్నాయో, చిన్న గది కదా, అన్నీ ఇక్కడే ఉంటాయి. మొత్తం నీట్గా మనమే సర్దుకోవాలి. చక్కగా టిఫిన్ చేసేసి ఒక కాఫీ అయితే తాగుతున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా ఇలా కాఫీ తాగితే భలే ఉంటుంది కదా. ముందు కడుపులో ఉన్న ఆత్మారాముడు శాంతించిన తర్వాతే మనకి ఏ పనులైనా. కాఫీ తాగుతా తాగకుండా టిఫిన్ తినకుండా ఆరోగ్యాన్ని పాడు చేసుకోమని ఎవ్వరూ చెప్పలేదు. ఉండాలి ఏదో ఒక రోజు ఉపవాసం, కానీ ప్రతిరోజు ఇలా ఉపవాసాలు ఉండకూడదు. అప్పటికి నేను నైట్ అసలు ఏం తినను, పగలైనా తినాలి కదా, తప్పదు కదా. నేను చేసుకునే వర్క్ అంటే మామూలు పని ఉండదు ఇంట్లో, దానికి తగ్గట్టు నేను హెవీగా తినకుండా నార్మల్గా తింటూ ఉంటాను. అసలు తినపోతే బతకలేం కదండి. కాఫీ ఉంటే చాలు, రోజుకు ఒకసారి రెండు సార్లు తాగుతాను, కాఫీ ఉంటే చాలు. ఈ కొత్తగా ఇది తీసుకున్నాను నల్ల పూసలది, ఎలా ఉందో చెప్పండి. నేను వేసుకున్నాను కదా అది. వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, నేను ఎంతకు తీసుకున్నానో తెలుసా? నూట యాభై రూపాయలకి తీసుకున్నాను. అసలే మనం బేరాలాడి తీసుకుంటాం కదా, నూట యాభై రూపాయలండి. ఈరోజు కార్తీక మాసం కదా, లాస్ట్ సోమవారం నిన్నే తీసుకున్నాను, వేసుకున్నాను. నాకు నచ్చింది. లక్ష్మీదేవి పెండెంట్ అనమాట ఇది, బాగుంది కదా, దానికే తీసుకున్నా. వరకు ఇలాంటివి వేసుకోలేదు నల్ల పూసల్లో, బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. నచ్చిందా మీకు? నూట యాభైకి పర్వాలేదంటారు, ఇంకా తక్కువ అడగాలి. పాపం వాళ్ళకు కూడా మిగలాలి కదండి, మనం తక్కువ అడగలేము. ఎప్పుడుదో ఓల్డ్ మోడల్ చీర, ఈ అంచు చీరలు కట్టలేము, అలా అని దాచుకొని ఉంచుకోలేము, కట్టుకోవాలి కదా. ఇలాంటి టైంలో కట్టుకుంటూ ఉంటాను. కాఫీ ఎంజాయ్ చేస్తా తాగుతానండి ప్రశాంతంగా. ఇంకా ఎటు తిరిగి పనులు అంటే చెయ్యాలి కదా. Okay bye. అవును, ఉదయం ముగ్గులు ఎలా వేసాను ఏంటి అని చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపిస్తున్నా చూడండి. మొత్తం దీపాలు కూడా కొండెక్కిన తర్వాత చక్కగా ఇక్కడ పసుపుతో అలికి ముగ్గు అయితే వేసుకున్నాను. ఈరోజు సోమవారం కదా అని చెప్పేసి తులసమ్మకి చక్కగా బొట్టు పెట్టి తాంబూలం, పువ్వులు, దీపం, ధూపం అయితే చూపించాము. గుమ్మాల దగ్గర కూడా సేమ్ గడపకు పసుపు రాసుకొని చక్కగా.
ఇది ఫైటింగ్ జరుగుతుంది. ఇంకా ఇలా అయితే పూజ కంప్లీట్ చేసామన్నమాట. మా వీధిలో ఎక్కువ కుక్కలు ఉంటాయి, ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతాయో తెలీదు, అందుకనే అవి ఫైటింగ్ అనమాట. ఇంకా కరెంట్ ఇప్పుడు అలా వచ్చేటట్లేదు. గిన్నెలు కడిగేసి బట్టలు ఉతికేసి ఇంకా నేను నైట్ కూడా మిషన్ ఆపేసేసరికి పదకొండున్నర అయిందనమాట. మళ్ళీ నాలుగు గంటలకే లేచాము. నేను పడుకునేసరికి పన్నెండు అయింది, నాలుగు గంటలు నిద్రపోయినట్టు నేనైతే. అవి బ్లౌజులన్నీ హెమ్మింగ్ చేసుకుంటూ కూర్చుంటాను, ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ కాదులేండి. ఇంకా ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికే కొంచెం టైం పట్టిద్ది, అందుకే నేను డైరెక్ట్గా వాయిస్ ఇస్తాను. ఓకే, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏ ఎలాంటి వీడియో కావాలో కామెంట్లో తెలియచేయండి. Okay, bye bye.